అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈ రోజు అయితే ఇంకా కోస్తా ఆంధ్ర స్టైల్లో మంచి బూరెలు, ఏ ఫంక్షన్ ఏ పెళ్ళిళ్ళు ఏ కారణమైనా కానీ సరే ఇక్కడ మొదలు పెట్టేది దీంతోనేనండి. అయితే ఇంకా మనం ఎలా చేసాము తెలుసా? ఖర్జూరాలతో చేసామండి బూరెలు. ఖర్జూరాలతో సూపర్గా చేసాము, అదిరిపోయినట్టుగా ఉంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను పైన చూడండి, కరకరలాడుతున్నాయా? పైన క్రంచీ, లోపల స్వీటు, మెత్తగా దూదుల్లాగా సూపర్గా ఉన్నాయి. సౌండ్ వస్తుందా? కంచి కంచి సూపర్ అబ్బా. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుతుంది. నచ్చినట్టుగా అయితే ఫుడ్ అనేది పెట్టాను అందులో. అయితే ఈ రెసిపీ మనం ఎలా చేసాం ఏంటిది అనుకుంటే ఒకసారి అయితే ఇంకా చేద్దామా, చూద్దామా? సరే, ఈరోజు అయితే ఒక కప్పులో కోటా రైస్ తీసుకున్నాను, ఒక కప్పులో మాత్రం మినపప్పు తీసుకున్నానండి. శుభ్రంగా రెండు మూడు సార్లు ఈ రైస్ని ఈ పప్పుని కడిగేసి మళ్ళీ ఫ్రెష్ అయిన వాటర్ వేసి వదిలేద్దాము. ఇప్పుడైతే నేను ఒకటికి రెండు సార్లు అయితే శుభ్రంగా కడిగేస్తున్నాను. శుభ్రంగా కడిగిన తర్వాత నేను ఇలాగ వాటర్ వేసి వదిలేస్తున్నాను. ఈరోజైతే చక్కని కోస్తా ఆంధ్ర బూరెలు అయితే చేస్తున్నానండి. కోస్తా ఆంధ్ర బూర బూరెల కోసము మనకు కావాల్సింది మినపప్పు, ఇక్కడ వచ్చేసి రైసు. నేను ఇక్కడ కోటా రైసే తీసుకున్నాను. మినపప్పు అండి ఒక మూడు గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. సపరేట్ సపరేట్గా అయితే మీకు బాగా తెలుస్తుంది అనేసి ఇక్కడ వచ్చేసి వన్ చిన్న కప్పు నేను బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఖర్జూర ముక్కలు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇలాచీ ఉంది. ఇందులో మనకు ఫ్రెష్ అయిన నెయ్యి ఉంది. ఇక్కడ కావాల్సింది షుగర్ కొద్దిగా. సరేనా, ఇప్పుడు మొదలు పెడదామా? ఆ చివర్లో ఇంకా మీకు చూపిస్తున్నాను కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి తురుము. ముందుగా నేను ఇక్కడ స్టవ్ అనేది వెలిగించానండి. ఒక్క స్పూన్ నెయ్యి అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత నెయ్యిలో నేను వన్ కప్ రవ్వ అనేది ఇందులో యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఇలాచి కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఎండు కొబ్బరి తురుము అన్నాను కదా, మొత్తానికి కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు లైట్గా మనము ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఇలాగా ఫ్రై అయిన తర్వాత మనకు రవ్వ పచ్చివాసన అనేది పోతుంది. ఏ కప్తో రవ్వ వేసానో అదే కప్తో నేను ఇక్కడ మూడు కప్పులు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను.
త్రీ కప్స్ వేసానండి. ఇప్పుడు కొద్దిగా మంట అనేది హెవీ పెట్టేస్తున్నాను. ఫస్ట్గా మనకు వాటర్ అనేది బాయిల్ అవ్వాలి. ఖర్జూర ముక్కల్ని కొద్దిగా పౌడర్ లాగా చేస్తాను. ఇప్పుడు ఖర్జూర ముక్కల్ని మనం లైట్గా ఇలాగా పౌడర్ లాగా చేసామండి. ఈ కప్తో ఒక కప్పు నిండా తీసుకున్నాను కదా రవ్వ, నేను హాఫ్ కప్ కన్నా కొద్దిగా ఎక్కువగా తీసుకున్నాను. మీరు ఎక్కువగా స్వీట్ తిన్నట్టుగా అయితే కనుక దీని నిండా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఖర్జూర ముక్కల్ని పౌడర్ చేసిన జార్లోనే ఇప్పుడు నేను రైస్ నానబెట్టాను కదా, ఆ రైసును మినపప్పును రెండుని యాడ్ చేద్దాం. వాటర్ అయితే కొద్దిగా చూసి జాగ్రత్తగా వాటర్ అనేది ఇందులో యాడ్ చేయాలి. మళ్ళీ పల్చగా కాకుండా ఉండాలండి, థిక్నెస్ ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన సేమ్ దోశ పిండి లాగే మనకు వాటర్ అనేది బాయిల్ అవుతుంది కదా, ఇందులో మనము ముందుగానే చేసి పెట్టుకున్న రవ్వని, ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని ఇందులో యాడ్ చేసేద్దాము. ఇది మనం వేసిన వెంటనే ఉంటల్లాగా కట్టేస్తుందండి బొంబాయి రవ్వ. అందుకనేసే కొద్దిగా ఉంటలు లేకుండా మనం చిన్న మంట పెట్టేసి బాగా కలిపేద్దాము. ఇది బాగా తిక్కుగా వచ్చేంత వరకు కలుపుదాము. చూస్తున్నారా, మనకు రవ్వ అనేది బాగా టైట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా మనం రవ్వ చేసుకోవాలి. ఎక్కడ ఉంట లేకుండా మనం స్పూన్తో కొద్దిగా ఎక్కడైనా కనిపించినా కానీ సరే జస్ట్ ఇలాగా ఉంట ఉంటే కనుక కొద్దిగా పగలగొట్టేసి మనం ఇలాగా ఉంట లేకుండా జాగ్రత్తగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ పిండి అయితే ఇంకా మనకు రెడీ అయిపోయిందండి. ఇందులో నేను షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. మనం స్టవ్ మీద పెట్టేస్తే కనుక మరీ ఎక్కువగా పల్చన అయిపోతుంది, అంటే షుగర్ షుగర్ వేస్తున్నాం కదా అందుకనేసి దీన్ని ఏడి అయితే చాలండి, కరిగిపోతే చాలు మనకు షుగరు. అందుకనేసి మనం స్టవ్ మీద పెట్టుకొని అయినా కలుపుకోవచ్చు. ఇంకా మనకి ఇది చల్లగా అవ్వాలంటే ఇంకా టైం పడుతుంది కదా, అందుకనేసి నేను షుగర్ అనేది జస్ట్ ఇలా కలిపేస్తున్నాను. వేడిపైన మనకు షుగర్ అనేది తేలిగ్గా కరిగిపోతుంది వేడిపైన. ఇప్పుడు మనం ఒక కళాయి పెట్టుకొని ఆ కళాయిలో మనం సరిపోయినట్టుగా ఆయిల్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాము. ఇక్కడ జస్ట్ కొద్దిగా సోడా అయితే కంపల్సరీ యాడ్ చేయాల్సిందే, అందుకనేసి నేను కొద్దిగా సోడా అనేది యాడ్ చేశానండి. కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. పై పొర అనేది మనం తినేటప్పుడు కొద్దిగా సాల్టీగా ఉంటే బాగుంటుంది. ఇక్కడ కొద్దిగా నెయ్యి అయితే కనుక నేను ఇక్కడ తీసి ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా మనం సాల్ట్ సోడా ఉప్పు యాడ్ చేసాం కదా, వేస్తే కనుక చాలా బాగా పొంగుతాయండి. పై పొర అనేది గట్టిగా లేకుండా మనకు మెత్తగా ఉంటుంది. అందుకనేసి మనం ఇందులో కొద్దిగా టేస్ట్ కోసం సాల్టు, మామూలుగా పొంగనీకే సోడా. బూరెల పిండికి మనకు దోశ పిండి అంటే కొద్దిగా ఇలాగంటేనే జారుతుంది కదా, ఇది కొద్దిగా తిక్కుగానే ఉండాలా. చూడండి ఈ మాదిరిగా.
చెయ్యికి కై లైట్గా నేను నెయ్యి అయితే రాసుకున్నానండి. నూనె అయితే బాగోదు, అందుకనేసి చెయ్యికి నేను కొద్దిగా ఘీ అయితే రాశాను. ఈ చేతి కూడా కొద్దిగా లైట్గా. ఇప్పుడు మనము ఇందులో ఒక చిన్న స్పూన్ అందుకోమా ఖర్జూర పౌడర్ తీసుకున్నాం కదా, ఇది మంచిదండి, చాలా మంచిది. ఇలాగా ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే మీరు ఇలాగా చేసుకోవచ్చు. ఇలాగా సెంటర్ పార్ట్ పెట్టేసి మనం ఇది క్లోజ్ చేయడమే. చూస్తున్నారు కదా, ఇలాగా మనకి ఎన్ని అవుతాయి అన్నీ సేమ్ అన్నీ ఇలాగే రెడీ చేసి పెట్టుకుందాము. ఒక చిన్న కప్పు నిండా మనకు ఎన్ని అయినా చూడండి లడ్డూలు, రవ్వ లడ్లు, రవ్వతో చేసిన లడ్డూలు. ఇప్పుడు మనం ఈ దీనిలో బూరెలు చేయబోతున్నాము. ఎన్నైనాయి? పన్నెండు. అది ఈ సైజు చేస్తే పన్నెండు అయ్యాయి. మంచి హెల్తీగా చేస్తున్నాను చూడండి, పిల్లలు పెద్దలు ఎవరైనా తినేయవచ్చు శుభ్రంగా. ఇప్పుడు ఇలా ఉంది కదా, మనం ఇలాగ వేసాము. మంచి స్పూన్ తీసుకుందాం ఒకటి. ఇలాగా రౌండ్గా వచ్చేలాగా చూసుకొని మనం చూస్తున్నారు కదా, ఇలాగా నూనెలో జస్ట్ అంతే, చిన్న మంట మీద బాగా అవ్వనివ్వండి. ముందుగానే మనకు ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కింది కదా, బాగా కోటింగ్ అనేది పై కోటింగ్ మనకు నీట్గా ఉండాలి. అందుకనేసి ఎక్కడైనా కొద్దిగా వేసేటప్పుడు డ్యామేజ్ అయినా కానీ సరే పైనుండి కొద్దిగా అలా వదిలేయండి. కొద్దిగా సైడ్కి అయితే కనుక జరిపేద్దాం మనము. ఇలాగా మెత్తగా ఎంత బాగా వస్తున్నాయో చూడండి బూరెలు. ఇది కూడా సేమ్ అలాగేనండి. వేసిన సైడ్ కొద్దిగా ఏదైనా మనకు బూర లోపల ఉండేది భాగం కనిపించింది అనుకోండి, పైనుండి జస్ట్ అలాగా అప్లై చేస్తున్నాను. ఇప్పుడు మనకు మంచి బ్రౌన్ కలర్ ఇలాగ వచ్చిన తర్వాత ఈ బూరెల్ని మనము ఇక్కడైతే నేను చాలా పెద్ద సైజు బూరెలు చేశానండి, ఇంట్లోకే కదా అందుకనేసి చాలా పెద్ద సైజు. మామూలుగా ఏదైనా ఫంక్షన్లు ఉంటే కనుక ఇక్కడ ఇంత పెద్ద సైజు బూరెలు అయితే చేయరు, చాలా స్మాల్గా చేస్తారు. మనం ఇంట్లోకే కదా అందుకనేసి మన దగ్గర ఉన్న రవ్వతో ఇన్ని అయినాయని చూపించాను. కొద్దిగా ఆయిల్ అనేది డ్రై అయ్యేంత వరకు నేను అక్కడ వదిలేసాను. మళ్ళీ సేమ్ ఇప్పుడు మొదట్లో మనం ఎలాగేసామో అలాగేనండి.
సోడా ఉప్పు అయితే కనుక నాకు ఇక్కడ కొద్దిగా ఎక్కువనే తగిలింది. అంటే ఎక్కువ అంటే కొద్దిగా పిండిలో కొద్దిగా ఎక్కువ అయినట్టుగా అయింది. ఆ కొద్దిగానే అంత కనిపిస్తుంది. మీరైతే వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చాలా తక్కువగా వేయండి వేయండి మీరు సోడా అయితే కనుక, ఎందుకంటే ఆయిల్ అనేది పీల్చేస్తాయి సోడా ఎక్కువ తగిలితే. చూస్తున్నారు కదా మన బూరెలు.